Hi guys, welcome to our channel. కొత్తగా విజిట్ చేస్తే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Kudumbasthan Movie ఓటీటీలో చూసేసా. ఈ వీడియోలో మూవీ రివ్యూ చూసేద్దాం. ఈ మూవీ తమిళ నుండి తెలుగులో డబ్ చేశారు. లవర్ మూవీలో ఉన్న Manikandan అండ్ మన తెలుగు యాక్టర్ Saanve Megghana యాక్ట్ చేసిన మూవీ ఇది. డైరెక్టర్ రాజేశ్వర్కి ఇది డెబ్యూ మూవీ. మూవీ ప్లాట్ వచ్చేసి మేల్ లీడ్స్ ఇద్దరు వేరే వేరే క్యాస్ట్ అవడంతో ఇంట్లో ఒప్పుకోరని ఫ్రెండ్స్ హెల్ప్ తో రిజిస్టర్ మ్యారేజ్ చేసుకుంటారు. ఆ తర్వాత హీరో వాళ్ళ ఇంట్లోనే ఉంటూ లైఫ్ లీడ్ చేస్తారు. అలా ప్రశాంతంగా వెళ్తున్న వాళ్ళ లైఫ్ లో కొన్ని అనుకోని రీజన్స్ వల్ల హీరో జాబ్ పోతుంది. అది ఇంట్లో తెలిస్తే పరువు పోతుందని అది చెప్పకుండా మేనేజ్ చేద్దామని ఫిక్స్ అవుతాడు. అలా ఫిక్స్ అయిన తర్వాత ఏం జరిగింది, హీరో అనుకున్నట్టే అంతా జరిగిందా లేకపోతే ఆయన ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాడా అనేది, అసలు హీరో లైఫ్ ఎలా లాస్ట్కి ఎలా మారింది అనేది మూవీలోనే చూడాలి. ఇక మూవీలోని ప్లస్ అండ్ మైనస్ పాయింట్స్ గురించి మాట్లాడుకుందాం. ప్లస్ పాయింట్స్ వచ్చేసి స్టోరీ ఇది చాలా మంది జీవితాలకు దగ్గరగా ఉంటుంది. ఇది రియాలిటీకి దగ్గరగా ఉంటుంది. యాక్టర్స్ యాక్టింగ్ బాగుంటుంది అండ్ అక్కడక్కడ కామెడీ సీన్స్ బాగుంటాయి. ఎమోషనల్ సీన్స్ కూడా పర్లేదు. ఇక మైనస్ పాయింట్స్ వచ్చేసి మూవీ అయితే చాలా స్లోగా ఉంటుంది. దానివల్ల మూవీ బాగున్నా కూడా మధ్య మధ్యలో మూవీకి డిస్కనెక్ట్ అయిపోతుంటాం. కొన్ని చోట్ల సీన్స్ చాలా డ్రాగ్ చేసిన ఫీలింగ్ వస్తుంది. ఇదంతా కాదు మూవీ చూడొచ్చా లేదా అంటే మీరు మీ లైఫ్లో ఉన్న ప్రాబ్లమ్స్ ఫేస్ చేసినా ఆర్ చేస్తున్నా ఈ మూవీకి కనెక్ట్ అవుతారు. లేదంటే అంతగా ఎక్కదు ఈ మూవీ. సో దాన్ని బట్టి చూడాలా వద్దా అనేది మీరు డిసైడ్ అవ్వండి. ఈ మూవీ వచ్చేసి జీ ఫైవ్లో స్ట్రీమ్ అవుతుంది. నా వీడియోస్ నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయొచ్చుగా.